అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Bharat మయన్మార్పై surgical strike అన్న వార్తలు వచ్చాయి. కానీ భారత్ మయన్మార్ పైన సర్జికల్ స్ట్రైక్ చేయలేదు. మయన్మార్ భూభాగంలోకి చొరబడి ఈ దాడులు జరిగాయి కాబట్టి మయన్మార్పై సర్జికల్ స్ట్రైక్ అంటున్నారు అంతే. కానీ మయన్మార్ పైన సర్జికల్ స్ట్రైక్ చేయడం భారత్ ఉద్దేశం కాదు. మరి భారత్ హఠాత్తుగా మయన్మార్ భూభాగంలోకి వెళ్ళి ఎందుకు సర్జికల్ స్ట్రైక్ చేసింది? ఎవరిపైన చేసింది? అలా చేయడానికి గల అసలు కారణం ఏమిటి? ఇదంతా ఎలా, ఏ ప్రాంతంలో జరిగింది అనే వివరాలను ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. వీడియో చాలా చాలా ఇన్ఫర్మేటివ్గా అండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. భారత్ ఆపరేషన్ సింధూర్ పేరుతో మే నెలలో పాకిస్తాన్లోకి వెళ్లి ఉగ్రవాద శిబిరాలను ఇంకా అక్కడి అనేక స్థావరాలను పేల్చివేసింది. చాలా పర్ఫెక్ట్గా టార్గెట్ని సెట్ చేసి కొట్టింది. ఇది జరిగిన తర్వాత ఇప్పుడు మరోసారి మయన్మార్లోకి వెళ్లి అంతే ఖచ్చితత్వంతో కొట్టింది. ఈ రోజు ఉదయం ఆదివారం పదమూడవ తేదీ తెల్లవారుజామున రెండు గంటల నుండి నాలుగు గంటల మధ్య సమయంలో ఈ దాడి జరిగింది. దాడి జరిగిన ప్రాంతం పేరు మయన్మార్లోని సాగాయింగ్ డివిజన్. ఈ సాగాయింగ్ డివిజన్ ఏ ప్రాంతంలో ఉందో నేను మ్యాప్లో క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఈ ప్రాంతం మొత్తం మయన్మార్. మయన్మార్ని చూడండి. మన ఎయిట్ నార్త్ ఈస్ట్ స్టేట్స్కి బార్డర్గా ఉంటుంది ఇది. మయన్మార్ బార్డర్ని చూడండి. నాగాలాండ్ అండ్ అస్సాంలు మయన్మార్తో ఈ విధంగా బార్డర్ షేర్ చేసుకుంటూ ఉంటాయి. ఈ రోజు జరిగిన దాడి ఈ సాగాయింగ్ రీజన్లోనే జరిగింది. మయన్మార్ పైన భారత్ దాడి చేయడం ఏమిటి అనిపించవచ్చు, కానీ భారత్ మయన్మార్ పైన కాదు చేసింది. మయన్మార్కు చెందిన ఈ సాగాయింగ్లోని ఉగ్రవాద శిబిరాలపైన దాడి చేసింది. సాగాయింగ్ రీజియన్ నాగాలాండ్ అండ్ అస్సాంలకు బార్డర్గా ఉండటం వల్ల నాగాకు చెందిన, అస్సాంకు చెందిన ఉగ్రవాద గ్రూపులు, తిరుగుబాటు గ్రూపులు కూడా మయన్మారులోకి వెళ్ళి అక్కడ షెల్టర్స్ని ఏర్పాటు చేసుకుని సేఫ్గా ఉంటూ భారత్ భారత్లోని నార్త్ ఈస్ట్ స్టేట్స్లోకి దూరి అరాచకం సృష్టిస్తూ ఉంటారు. నార్త్ ఈస్ట్ స్టేట్స్కి సంబంధించిన అస్సాం కావచ్చు, మణిపూర్ కావచ్చు, నాగాలాండ్ కావచ్చు, ఈ రాష్ట్రాలు నిరంతరం అల్లర్లతో బాధపడుతూ ఉంటాయి. ఇందుకు కారణం ఈ నార్త్ ఈస్ట్ స్టేట్స్కి బార్డర్గా ఈ మ్యాప్ చూడండి. ఈ విధంగా ఒకవైపు మయన్మార్, మరోవైపు బంగ్లాదేశ్లు ఉండటం కారణం. నార్త్ ఈస్ట్ స్టేట్స్లోని ఉగ్రవాద గ్రూపులకు రెడ్ చైనా ప్రోత్సాహం అండ్ ఫండింగ్ కూడా ఉంటుంది. సో ఈరోజు భారత్ మయన్మార్లోని ఈ సాగియాంగ్ రీజన్లోని ఉగ్రవాద షెల్టర్స్ పైన దాడులు చేసింది. ఈ ప్రాంతంలో ఉల్ఫా I and N S C N K గ్రూపులు శిబిరాలను ఏర్పాటు చేసుకుని ఉంటాయి. ఈ రెండే కాదు, ఇంకా చాలా రకాల గ్రూపులు కూడా ఇక్కడ షెల్టర్స్ చేసుకుని ఉంటున్నాయి. శిక్షణ పొందుతూ దాడులు చేయడానికి ప్రిపేర్ అవుతూ ఉంటారు వీరిక్కడ. ఈ ఉల్ఫా ఐ ఈ దాడిని గురించి ఏమందంటే, భారత్కు చెందిన ఆక్యుపేషన్ దళాలు ఈ దాడి చేశాయి. నాగాలాండ్కు చెందిన లాంగ్వా అనే సమీపంలోని మయన్మార్ సరిహద్దు నుండి అరుణాచల్ ప్రదేశ్కి చెందిన పాంగ్సాయ్ పాస్ దాకా అనేక శిబిరాలపైన దాడులు చేశాయి. నూట యాభై కంటే ఎక్కువ డ్రోన్స్, ఇవి Israel and France made drones, వీటితో ఈ దాడులు చేశారు. ఈ దాడుల్లో ULFA lieutenant general Nayan Medhi alias Nayan Asom అనే ఆయన చనిపోయాడు. మరొక పంతొమ్మిది మంది గాయపడ్డారు అంటూ ఈ ఉగ్రవాద సంస్థ ప్రకటించింది. అయితే ఇది మొదటి దఫా దాడులకు సంబంధించిన వివరం మాత్రమే. దాడిలో చనిపోయిన నయన్ అసోంకి అంత్యక్రియలు జరుగుతూ ఉండగా రెండవ దఫా కూడా దాడులు జరిగాయి. ఈ దాడుల్లో ఉల్ఫాకు చెందిన మరో ఇద్దరు నాయకులు brigadier Ganesh Asom and colonel Pradeep Asom, ఈ ఇద్దరూ కూడా చనిపోయారు. అయితే ఇక్కడ డ్రోన్స్ తో కాకుండా క్షిపణితో పేల్చినట్టుగా తెలుస్తోంది. అంత్యక్రియలు జరుగుతున్నాయి కాబట్టి అక్కడ చాలా మంది అధికారులు, క్యాడరు, ప్రజలు కూడా గుమిగూడి ఉన్నారు కాబట్టి వారంతా చాలా మంది గాయపడ్డారు అంటూ భారత దాడులు ఈ రోజు తెల్లవారేదాకా జరిగాయి, దాడులు మాకు తీవ్ర నష్టాన్ని కలిగించాయి, మేము ఇందుకు తప్పకుండా రివెంజ్ తీసుకుని తీరుతాం అంటూ ఉల్ఫాయి ప్రకటించింది. దీనిపైన అస్సాం ప్రభుత్వం గాని నాగాలాండ్ ప్రభుత్వం గాని రెండు ప్రభుత్వాలు కూడా ఈ దాడుల గురించి మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు, మాకు వీటిని గురించి తెలియదు అంటూ ప్రకటించాయి. బట్ ముగ్గురు కీలకమైన ఉగ్రవాదులు అయితే ఈ దాడుల్లో హతమయ్యారు. ఇరాన్లో హమాస్కు చెందిన అధికారులను, హెజ్బుల్లాకు చెందిన అధికారులను, ఇరాన్కు చెందిన అధికారులను ఇజ్రాయిల్ ఎంత పర్ఫెక్ట్గా స్కెచ్ వేసి లేపేస్తూ ఉంటుందో భారత్ కూడా ఇప్పుడు అదే విధంగా పర్ఫెక్ట్గా కీలకమైన వ్యక్తులనే టార్గెట్ చేసి లేపేసింది. అసలు ఈ ఉల్ఫా I, NSC NK ఇవి ఏమిటి? వారెందుకు మయన్మార్లో శరణార్థులుగా శిబిరాలు ఏర్పాటు చేసుకుని ఉగ్రవాద చర్యలకు పాల్పడుతున్నారు అనే సమాచారంలోకి వస్తే, ఉల్ఫా ఐ అంటే United Liberation Front of Asom Independent. ఇది అస్సాంకు చెందినదే గాని మయన్మార్కి చెందినది కాదు. ఉల్ఫా ఐది దశాబ్దాల చరిత్ర ఉంది. ఈ సంస్థ ప్రధాన లక్ష్యం అస్సాంని ఒక స్వతంత్ర దేశంగా స్థాపించడం. ఇందుకోసం ఒక మిలిటరీనే ఏర్పాటు చేసి ఆయుధాలను సేకరించి ప్రజలను మోటివేట్ చేస్తూ హింసాత్మక పోరాటాలు చేస్తూ ఉంటాయి. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఏప్రిల్ ఏడవ తేదీన అస్సాంలోని శివసాగర్ అన్ ప్రాంతంలో పరేష్ బారువా, అరవింద్ రాజ్ ఖోవా, అనూప్ చెటియా, భూపేన్ బోర్గోహైన్, ప్రదీప్ గోగోయ్, భువనేశ్వర్ గోహైన్ అండ్ బుధేశ్వర్ గోగోయ్ అనువారు ఈ ఉల్ఫా ఐని స్థాపించారు. మొదట ఉల్ఫా అనేది ఉండేది. ఈ ఉల్ఫా విచ్ఛిన్నమైన తర్వాత వీరు ఈ ఉల్ఫా ఐని స్థాపించారు. అస్సాంని ఒక దేశంగా సాధించేందుకు సాయుధ పోరాటం జరపడం వీరి లక్ష్యం. పంతొమ్మిది వందల ఎనభై తొంభైల మధ్య కాలంలో అస్సాంలోని ప్రజలు అనేక మంది వీరికి మద్దతు ఇచ్చారు. అప్పుడు ఈ సంస్థ ఉల్ఫాగా ఉండేది. ఈ సంస్థ ఏర్పాటైన ఒక దశాబ్ద కాలంలోనే ఆగ్నేయాసియాలోనే అత్యంత శక్తివంతమైన తిరుగుబాటు సంస్థలలో ఒకటిగా తయారైంది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో భారత ప్రభుత్వం ఉల్ఫాని ఉగ్రవాద సంస్థగా ప్రకటించింది. పంతొమ్మిది వందల తొంభై నాటికి తనకంటూ బలమైన క్యాడర్ని సాధించిన ఈ సంస్థ వీరి వద్ద శిక్షణ పొందిన సాయుధ దళాలు మూడు నుండి ఆరు వేలు తయారైన తర్వాత అలా ఉంటాయని వారు ఒక అంచనాకు వచ్చిన తర్వాత ఇలా బలం పెంచుకున్న ఉల్ఫా పంతొమ్మిది వందల తొంభై జూలై ఇరవై తొమ్మిదిన దౌలత్ సింగ్ నేగి అను దిబ్రూగర్ జిల్లా ఎస్పీని హత్య చేశారు. బిజినెస్ మ్యాన్ లార్డ్ స్వరాజ్ పాల్ సోదరుడు సుందర్ పాల్ ను చంపారు. రెండు వేల మూడు మార్చి పదహారున ఒక బస్సుకు ఐఈడీలను పెట్టి పేల్చేశారు. అక్కడ ఆరుగురు చనిపోయారు, యాభై ఐదు మంది గాయపడ్డారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుండి పంతొమ్మిది వందల తొంభై ఏడు మధ్య కాలంలో ఒక రష్యన్ ఇంజనీరు సంజయ్ ఘోష్ అను ఒక రాయబారి సోదరుడిని చంపారు. ఇంకా అనేక మందిని చంపారనుకోండి. రెండు వేలవ సంవత్సరంలో అస్సాం గణపరిషత్ మంత్రి నాగేన్ శర్మను చంపారు. అస్సాం ముఖ్యమంత్రి ప్రఫుల్ కుమార్ మహంతను కూడా పంతొమ్మిది వందల తొంభై ఏడులో హత్య చేయడానికి విఫల యత్నం చేశారు. రెండు వేల మూడులో మిజోరాం అమ్మాయి పైన రైలులో అత్యాచారం చేశారు. బీహారుకు చెందిన కొందరు కార్మికులను చంపారు. రెండు వేల మూడులో రైల్వే బోర్డు నిర్వహించిన గ్రూప్ డి జరగకుండా తమకే వంద శాతం రిజర్వేషన్ కావాలి అంటూ పరీక్షలు రాయడానికి వచ్చిన అభ్యర్థులను కొట్టి తరిమేశారు. బీహారుకు చెందిన ప్రజలనైతే హిందీ మాట్లాడే వారిని చూసి అనేక మందిని చంపారు. ఆగస్టు పదిహేను రెండు వేల నాలుగులో అస్సాంలోని వేమూజీ అనే జిల్లాలో ఒక పేలుడును జరిపి పదమూడు మందిని చంపారు. అంతా మహిళలు, పిల్లలే. రెండు వేల ఏడులో హిందీ మాట్లాడే అరవై రెండు మందిని చంపారు. రెండు వేల ఏడులో మార్చి పదిహేనవ తేదీన ఒక పేలుడు జరిపారు. ఇలా లెక్కలేనన్ని హింసాత్మక కార్యక్రమాలను చేసింది ఈ గ్రూపు. రైల్వే, ప్రభుత్వ భవనాలు, ముడి చమురు పైపు లైన్లను బాంబులతో టార్గెట్ చేసింది. టెన్సుకియా అనే ప్రాంతంలోని డిగ్బోయ్ పెట్రోలియం రీఫైండ్ కర్మాగారంపై బాంబులతో దాడులు చేయగా అక్కడ రెండు వందల మిలియన్ల నష్టం జరిగింది. ఇవి కాక బ్యాంకులను కొల్లగొట్టడం, అధికారులను, రాజకీయ నాయకులను, వ్యాపారవేత్తలను నిర్బంధించి భారీ స్థాయిలో ఫండ్ని కలెక్ట్ చేయడం చేశారు. డ్రగ్స్ ని కూడా అక్రమ రవాణా చేసి డబ్బు సంపాదించారు. వీరి హింస ఇలా భారీ స్థాయికి చేరిన తర్వాత ప్రభుత్వం వీరిపైన పంతొమ్మిది వందల తొంభై నుండి ఉక్కుపాదం మోపడం ప్రారంభించింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి డిసెంబర్ ముప్పై ఒకటిన ULFA commander in chief Hirak Jyoti మహంతను పోలీసులు కాల్చి చంపిన తర్వాత అతని తర్వాతి క్యాడర్ అనేక మంది పోలీసులకు లొంగిపోయారు. అయితే ఇతని స్థానంలో పరేష్ బారువా అనే తీవ్రవాది మాత్రం ఉల్ఫా ఐ అనే పేరుతో పోరాటాన్ని నడిపిస్తున్నాడు. ఇప్పుడు ఇతడు ప్రస్తుతం చైనాకు చెందిన యూనాన్లో జీవిస్తూ అక్కడ నుండి భారత్లో దాడులకు ప్లాన్ చేస్తూ ఉంటాడు. ఇతనికి నివాసాన్ని, ఫండ్ని కూడా చైనా కల్పిస్తోంది. అతడిని అప్పగించే విషయంగా కూడా చైనా భారత్కి సహకరించడం లేదు. ఇలా ఉల్ఫాను గురించి చాలా విస్తృతమైన చరిత్ర ఉంది. కానీ నేను ఇక్కడ అర్థమవడం కోసం కాస్త షార్ట్గా చెప్పాను. ఓవరాల్గా అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే ఈ గ్రూపు అస్సాంకి స్వతంత్రం కావాలి అని అడుగుతోంది. ఇదే విధంగా నాగాలాండ్కి చెందిన ఎన్ఎస్సి ఎన్కే అనే ఉగ్రవాద సంస్థ కూడా నాగాలాండ్కి స్వతంత్రం కావాలి అని కోరుతూ సాయుధ పోరాటం చేస్తోంది. అయితే భారత ప్రభుత్వం వీరిని నిర్మూలించి వేస్తోంది, వేటాడి వేటాడి లేపేస్తోంది. కాబట్టి ఇక్కడ ఉండలేక సరిహద్దు దాటి మయన్మార్లోకి దూరి తలదాచుకుంటూ అక్కడ శిబిరాలను ఏర్పాటు చేసుకుంటూ మిలిటరీ శిక్షణ పొందుతూ తీవ్రవాదం ఎలా సాగించాలో, ఎలా సాయుధ పోరాటం చేయాలో ప్రాక్టీస్ చేస్తున్నారు. వీరు నార్త్ ఈస్ట్ స్టేట్స్లో తరచూ హింసాత్మక చర్యలను క్రియేట్ చేస్తున్నారు, నిరంతర అశాంతిని రగిలిస్తున్నారు. సో ఇలాంటి ఉల్ఫా ఐ శిబిరాలపైన ఈ రోజు భారత్ డ్రోన్స్ అండ్ మిసైల్స్తో విరుచుకుపడింది. ముగ్గురు కీలకమైన కమాండర్స్ని కూడా లేపేసింది. ఎందుకు ఇప్పుడు సర్జికల్ స్ట్రైక్ జరిపింది? ప్రత్యేకమైన కారణం ఏమైనా దీని వెనక ఉందా అంటే, మయన్మార్ నుండి భారత్లోకి చొరబాట్లు ఈ మధ్యకాలంలో బాగా పెరిగిపోయాయి. చైనా ఈ గ్రూపులకు సాయం చేయడాన్ని భారీగా పెంచింది అని, దీనితో సరిహద్దుల్లో ఉగ్రవాద కదలికలు భారీగా పెరిగాయి అని అనుమానం వల్ల ఈ చైనా ప్రాక్సీ గ్రూపులకు బలం భారీగా పెరగకముందే తెగ్గొట్టాలని ఇంత పెద్ద దాడులు జరిపింది భారత్. ఇప్పుడు ఇది చైనాకు కూడా స్ట్రాంగ్ మెసేజ్ ఇచ్చినట్టయింది. చైనా ప్రాక్సీలను ఈ విధంగా ఇక్కడ పెంచితే తాము ఎంత పెద్ద దాడి చేయడానికైనా సిద్ధం అని చైనాకు కౌంటర్ ఇచ్చినట్టయింది. ఒక పొరుగు దేశంలోకి వెళ్లి దాడి చేయడం వల్ల ఆ దేశానికి ఆగ్రహం కలుగుతుంది కదా. మయన్మార్ భారత్కి వ్యతిరేకంగా రెస్పాండ్ అయ్యే అవకాశం లేదా దీనివల్ల అంటే, ఆల్రెడీ మయన్మార్ అంతర్యుద్ధంలో చిక్కుకుని ఉంది. అనేక గ్రూపుల మధ్య అక్కడ భీకర పోరాటాలు జరుగుతున్నాయి. మయన్మార్ ప్రధాని ఆంగ్ సాన్ సూకీ గారిని రెండు వేల ఇరవై ఒకటిలో అరెస్ట్ చేసి జైల్లో పెట్టిన తర్వాత మయన్మార్లో అంతర్యుద్ధం అంతులేని విధంగా కొనసాగుతోంది. సో మయన్మార్ తన సరిహద్దుల్లోని ఈ ఉల్ఫా నాగా లాంటి ఉగ్రవాద సంస్థలను కంట్రోల్ చేయలేకపోతోంది. భారత ప్రభుత్వంతో తాను ఈ గ్రూపులను కంట్రోల్ చేయలేను అని చెప్పింది ఆల్రెడీ. భారత్ చేసినా చేస్తున్న ఈ దాడులకు సైలెన్స్గా గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చింది. సో అందుకే భారతదేశం ఈ విధంగా మయన్మారులోకి వెళ్లి సర్జికల్ స్ట్రైక్ చేసినట్టుగా ఈ ఉగ్రవాద శిబిరాలపైన దాడులు చేసింది. ముగ్గురు కీలకమైన ఉగ్రవాదులను చంపేసింది. భారతదేశం యొక్క అత్యాధునిక టెక్నాలజీ ఏ విధంగా పవర్ఫుల్గా మారిందో తెలియజేసే అండ్ చైనాకు కూడా స్ట్రాంగ్ మెసేజ్ను పంపించిన ఒక అద్భుతమైన సర్జికల్ స్ట్రైక్ ఇది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.